Hi friends, welcome back to our channel Sunitha Home. ఇగోటండి ఈ చేపలు ఫ్రై చేసుకుందాం. చాలా బాగుంటుందండి ఫ్రై. వేపుకుందాం 3 చేపలు. మసాలా కలుపుకుందామండి. ఫస్ట్ కారం వేసుకుందాం. కారం ఒక స్పూన్ వేసుకుందామండి. పసుపు, సాల్ట్ సరిపడా. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ అండి ఇది. గరం మసాలా అండి, హోలు మొత్తం గరం మసాలా మొత్తం అన్నీ కలిపింది. ఇప్పుడు నిమ్మకాయ వేసుకుందాం. ఇందులో పిక్కలన్నీ తీసుకొని వేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అండి. ఆయిల్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం అండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మసాలా అంతా చేపలకు పెట్టుకోవాలండి. చేపకు మొత్తం ఎక్కించుకొని బాగా పట్టించుకోవాలండి. ఒకటి ఒక 15 మినిట్స్ మనం ఇలా ఉంచుకుందాం. తర్వాత ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూసారా, ఫుల్గా మసాలా పట్టింది. ఒక 2 అవర్స్ ఉంచానండి. టర్న్ చేసుకుందాం అండి. చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి.
చూసారా, రెడీ అయిపోయింది. ఫ్రై అయిపోయి అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందామండి. డెకరేషన్ చేసుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాం. చూసారా, ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంటుందండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. చూసారా పీసు. ఇంకా చేప అయితే చాలా బాగుంటుందండి. గులివిందలండి ఇవి. చూడండి, ఈ నిమ్మరసం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Okay friends, bye.